బాగుంది.
ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్తాం, అవి ఇచ్చిన ప పథకాలు
పెన్షన్లు వస్తున్నాయి, పథకాలు అన్నీ వస్తున్నాయా? ఎలా ఇస్తున్నారు?
బాగానే ఇస్తున్నారు. ఇంకా
ఊళ్ళో పెద్ద ఆయన చెప్తే అట్లనే ఇంకా ఆయన ఏ పార్టీలో ఉన్నా నన్నని ఆయనే ఇంకా అంతే.
నమస్తే అన్న.
జగన్ ఉన్నా చంద్రబాబు నాయుడు ఉన్నా మాకేం లేదు, ఆయన ఎవరు ఎక్కడంటే మేము అక్కడనే ఇంకా అంతే.
ఆ. కాదు మరి తర్వాత ఎవరు వస్తారు అనుకుంటున్నా మళ్ళీ అధికారంలో?
అది చెప్పలేం. ఇప్పుడు గట్టి గట్టి పోటీ ఉంటుంది ఈసారి, ఎవరు చెప్పని చెప్పలేం.
ఆ.
అది
కాదు మరి చంద్రబాబు నేనే వస్తాను కదా.
నేను వచ్చా అంటే వచ్చినాడు కదా ఎలాగో అక్కడ అక్కడ ఇప్పుడు వరద మీద వెళ్ళి వచ్చినా కదా ఎలా ఇద్దరు పోయి అక్కడే తిరుగుతున్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది నేను ఆలోచిస్తున్నాను.
కాదు పవన్ కళ్యాణ్ ఇతా వైసీపీ వాళ్ళని.
ఈసారి గట్టి పోటీ ఉంటుంది. వానికి సీటు వాడికి సీటు కూడా ఇయ్యర్లే, వానికి ఇయ్యర్లే, ఆయనకైతే సీటు కూడా ఇయ్యరు.
ఉమ్. ఉమ్.
ఇంకా తెలంగాణలో వచ్చి వచ్చి ఏం చేసినాడు అట్లా
ఆ. కాదు వైసీపీ వాళ్ళని గొడ్డలేపు కొడతా రోడ్లు తిప్పి కొడతా అంటున్నారు.
అంతే అంటాడు ఊరికి అంతే. ఇంకా ఫ్యాన్స్ వచ్చి చేస్తారా ఓట్లు, ఆయనకైతే వేయరు, నిలబడి ఇనుగుతా వేయరు అంతే.
ఉమ్. ఉమ్. కాదు మరి పవన్ కళ్యాణ్ అన్నాడు ఈ దాప నేను అధికారంలోకి వస్తాను, నూట డెబ్బై స్థానం గెలుస్తాను, మీ ఇద్దరం కలిసి పొత్తులో వస్తాను.
ఉన్న సాట గెలిచిన పెట్టిన కాడ గెలిచామను ఆయనను, ఆయన ఉన్న సాట పెట్టిన సాట గెలిచాను వాళ్ళ మనుషులు, కానీ ఆయన నిలబడిన కాడ గెలిచలేడు.
ఆ. అంటే ఆయన ఒక జగన్ సీఎం పట్టుకొని నీ ఏ జగన్ నీ బతికి ఎంత నువ్వు ఎంత అన్నావు.
ఇప్పుడు టార్గెట్ ఏంది? ఇప్పుడు తెలంగాణ జరిగినాయి మన ఎలక్షన్లు, ఎన్ని సీట్లు నిలబెట్టినా ఒక సీటునే గెలిచింది ఈయన మాటానికి ఉండు, వాళ్ళకెళ్ళి మద్దతు పోయినాడు బీజేపీకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఇక్కడ వచ్చి ఈయన చంద్రబాబు నాయుడికి మోపు అంతే.
ఉమ్. సరే అన్న, జగన్ అయితే గెలుస్తాడు మళ్ళీ. జగన్ గెలుస్తాడు మళ్ళీ.
పిలుచు జ జగన్ గెలిచాలంటే ఒక ఆడికి ఇంకా పుల్లుగా ఉంటుంది ఇద్దరికి.
జగన్ గెలుస్తాడు మళ్ళీ. ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తాడా?
మా ఎమ్మెల్యే గెలిచాలంటే క్యాంట్లను బట్టి ఉంటుంది, అంటే అవతల నిలబడి మంచి కిషోర్ గెలిచాలంటే అవతల క్యాంటీన్ బట్టి ఉంటుంది.
కిషోర్. ఉమ్.
వచ్చిన బ్రహ్మారెడ్డి నిలబడితే ఈయనకు కష్టం అవుతుంది.
ఉమ్.
వేరే వాళ్ళు ఎవరిని ఉన్నా ఈయన గెలిచేది, అది లెక్క.
ఓకే. బాయ్.
నమస్తే.
జగన్ పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందిలే.
బాగానే ఉందా? ఎందుకని?
ఎందుకని పర్వాలే, మీ ముసలి పింఛను ఇవ్వడము పర్వాలే.
ఉమ్. ఆ, పెన్షన్లు వస్తున్నాయా?
నాకు రాలేదులే, లేకున్నా వచ్చేటోళ్ళకి వస్తున్నాయి కదా.
అంటే నీకు పొలం నచ్చిగా ఉంది ఎంత వస్తుంది కానీ
చివరికి వస్తున్నాయి. కాదు మరి ఇది జగన్ పరిపాలన బాగుందా లేదా నీకు?
ఎందుకు బాగాలేదు? బాగానే ఉంది. ఎందుకు బాగాలేదు?
తర్వాత ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
ఎవరు వచ్చారో మనకేం తెలుసు అది.
మీకు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
నీ ఉపయోగం చెప్పమంటాడు చంద్రబాబు నాయుడు.
నాదా? నాకు జగన్ వచ్చినే బాగుంటుంది అనుకుంటున్నా.
కాదు Jagan party rowdy party goonda party అంటున్నారు కదా చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
ఎవరు వాళ్ళు? మామూలుగా అనుకుంటాను. నువ్వు రౌడీ అంటావు, నన్ను రౌడీ అంటావు గట్ట, మనకేం పని ఉందే వెళ్ళ.
ఆ.
ఈయన పర్వాలే, బాగానే ఉంది పరిపాలన అంటున్నా నేను.
మరి పవన్ కళ్యాణ్ అన్నాడు వైసీపీ గొడ్డలు ఇప్పి కొడతారు, రోడ్లు ఏమి తిప్పి కొడతారు.
ఆయన సినిమా యాక్టర్ మస్తుగా మాట్లాడుతుంటే సినిమా డైలాగులు.
అదేంటి ఇదే అధికారం లేనే వస్తా అన్నాడు.
జగనే వచ్చేది, జగన్మోహన్ రెడ్డి వచ్చేది.
ఎవరు? చంద్రబాబు అన్నాడు కదా, ఇదే పులివెందుల నేనే గెలుస్తా అన్నాడు.
పులివెందుల కాదు నంద్యాల నిలబడతా అంటారు వాళ్ళు.
ఏమో అబ్బా, చాలా చాలా నిలబడతాడు.
నంద్యాల కూడా నిలబడతా అంటారు వాడు.
పులివెందుల నేనే గెలుస్తా అంటున్నాడు.
ఏ మనకేం వరకు అక్కడి కథ, ఇక్కడ దేవుళ్ళ నేనుండా పులివెందుల ఆయన ఎట్ట వాళ్ళ ఊరి కథ నాకేం తెలుస్తుంది.
ఆ! అంటే చంద్రబాబు అంటున్నాడు.
చంద్రబాబుని నేను అనేది
ఆ!
చంద్రబాబు అనే నియోజకవర్గం అదే కదా, పులిమ అక్కడే
ఎందుకే
ఆయన కుప్పం, ఆయన కుప్పం.
ఆ కుప్పంలో కుప్పంలో బంద్ చేసి ఈడ నిలబడతాడంట.
తెల్లు మనం వెళ్ళి అక్కడ విషయాలు.
సరే బాబాయ్, జగన్ అయితే మళ్ళీ గెలుస్తాడు. జగన్ పరిపాలన ఎలా ఉంది?
బాగుంది.
ఎందుకని?
ఎందుకంటే పరిపాలన బాగుంది. అప్పుడు అమ్మ ఒడి మోడి అన్నీ వేస్తున్నాడు, ఇబ్బంది లేకుండా.
హ్మ్.
ఆడోళ్ళకి అవి నలభై ఐదు ఏళ్ళ కట్టేస్తున్నాడు, ఇబ్బంది ఏం లేదు ఇప్పటికైతే.
హ్మ్. హ్మ్.
ఇంకా రాబోయే కాలం చెప్పలేం, ప్రజల మార్పిడి అది మనమేం చెప్పలేం.
హ్మ్. కానీ ఈ పథకాలన్నీ ఒక వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారు. మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లే అంటున్నారు కదా!
అట్టేం లేదు, అందరికి వస్తున్నాయిలే.
అందరికి వస్తున్నాయి.
ఎవరు అట్లా సరిపోని చెప్తుంటారు, మొత్తానికి వస్తున్నాయి. మనకు ఇప్పుడు రైతు భరోసా పడుతుంది, మాకు అన్నీ పడుతున్నాయి.
హ్మ్.
ఇంకా మోడీ డబ్బులు అంటే పడడం లేక కొంతమంది పడుతున్నాయి.
పథకాల వల్ల ప్రజల్ని సోమరిపోతులు చేస్తున్నారు అంటున్నారు.
ఎందుకైతే సోమరిపోతులు, ఎవరి పని వాడు చేసుకుంటున్నాడు.
హ్మ్. అంటే ప్రలోభ ఆ! చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా! ఈ తేప. అంటే వాళ్ళిద్దరు కలిసి వచ్చి జగన్ ఓడిస్తారు అంటున్నారు. ఓడియగలరా?
ఓడిచ్చేది ఏముండదులే. ఈ మధ్య డబ్బులు అందరికీ ఇస్తున్నాడు విధంగా విశ్వాసంగా వేస్తారు ఓట్లు ప్రజలకు, ఆడేళ్ళకి ఇస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు, ఇంకా ఇస్తున్నాడు కాబట్టి
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళిద్దరిని చూసి జగన్ భయపడుతున్నారంట. వాళ్ళిద్దరు రావడం.
ఏం భయం ఆయనకు?
హ్మ్.
ఆయనకేమో వాళ్ళు వచ్చేమో మీన పడతారా వాళ్ళు?
హ్మ్.
వాళ్ళు వచ్చే మీన పడరు కదా.
హ్మ్.
ప్రజల మార్పిడి అంతే.
హ్మ్.
వాళ్ళతో భయపడేది ఏముంది, వీళ్ళు వాళ్ళు భయపడరు, వాళ్ళు వీళ్ళు భయపడరు.
అంటే
ఎవరు ఎవరు గొప్ప వారు చెప్పుకుంటున్నాడు అంతే.
చంద్రబాబు జైలుకి పోయిండు కదా! మొన్న జైలు హ్మ్.
ఆ మధ్య ఏదో చేసినాడు కదా, అది ఏదో షాన్ చేసినాడు చేసినాడు
స్కామ్ చేసి స్కిల్ డెవలప్‌మెంట్ స్కామ్ చేశారంటావా? లేకపోతే జగనే కావాలని పెట్టించారంటున్నారా?
అటేముండదులే. తప్పుడు చిక్కితేనే కదా ఎవరైనా కానీ, తప్పు చిక్కి నువ్వు అనవసరం మంచి ఎందుకు కట్టారు అనరు కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళా
కానీ చంద్రబాబు జైలుకి పోవడం వల్ల ప్రజల్లో సానుభూతి కలిగిద్దంటావా? సానుభూతి.
సానుభూతి అంటే ఏముండదు, మామూలే, ఎవరు వాళ్ళు చెప్పుకుంటుంటారు.
హ్మ్.
ఇప్పుడు జగన్ ఎందుకంటే పథకాలు వేస్తున్నాడు కాబట్టి ఇబ్బంది అంటూ ఏం లేదు ప్రజలకు.
హ్మ్.
ఏమంటే నిత్యావసర వస్తువులు పెరిగినాయంటారు, పెరిగినాయి, కరెంటు బిల్లులు పెరిగినాయి.
హ్మ్. హ్మ్.
అవి మనమేం దానికి చేయలేము, వాళ్ళు కూడా తేవాలి కదా అన్నీ.
హ్మ్. హ్మ్. సో
ఇంతమందికి డబ్బులు వేయాలంటే ఆయన కూడా తేవాలి కదా.
ఆ!
ఆయన ఏం బాధపడుతున్నాడో ఏం కథనో బాగానే చేస్తున్నాడు.
హ్మ్.
కొంతమంది ఏమంటారంటే సరిపోయిన వాళ్ళు అప్పు చేస్తున్నాడు, ఐదు లక్షల కోట్లు పది లక్షల కోట్లు అని. నీకు అప్పు చేయకుంటే ఇంతమంది డబ్బులు ఇస్తాడా? ఏడు కదా
హ్మ్.
మరి.
సో, మీకు మళ్ళీ జగన్ వస్తే బావుండిద్దంటారు.
వచ్చినే బాగుంటుంది అనుకుంటున్నా.
మరి పవన్ కళ్యాణ్ ఉండి వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతారు.
లేవయ్యా వాళ్ళు ఏడొస్తారు వాళ్ళు.
హ్మ్. ఆయన అంటున్నాడు వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతా, రోడ్ల మీద తిప్పి కొడతా అన్నాడు పవన్.
వాళ్ళు ఎందుకు కొడతాడు?
హ్మ్.
వైసీపీ పాలనలో బట్టలు కొడతారు రోడ్డు అంటే సరే ఎందుకు కొడతారా? ఎందుకు కొడతారు?
వైసీపీ వాళ్ళని పవన్ కళ్యాణ్ కొడతారంట. ఈ తప్ప అధికారంలోకి వస్తే.
అవి వచ్చే కదా, వచ్చే కదా కొట్టేది, వచ్చినప్పుడు కొట్టేది వాళ్ళు.
హ్మ్. <chuckles> రారంట వాళ్ళు. సరే. మీకే జగన్ వస్తాడు మళ్ళీ. ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తాడా మళ్ళీ?
వచ్చే మేలు
ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తాడా?
గెలిచాడు ఆయన రవికిషోర్.
ఎవరు?
ఆయన పేరు ఏం పేరు మాకు సరిగ్గా తెలియదు పేరు, రవికిషోర్ ఏమో, రవిచంద్ర కిషోర్.
రవికిషోర్. ఓకే బాబు.